Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం శంఖావరం పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ భూములు అన్యక్రాంతమవుతున్నాయని ఆ గ్రామ నాయకులు తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందించారు. ఇక గ్రామంలో దాదాపుగా వంద ఎకరాలు పైగా ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురవుతున్నాయని టీడీపీ నాయకులు లేట్ జయన్న, భూమిరెడ్డి నరసింహారెడ్డి ఆరోపించారు.
మా శంకారంలో కూడా ఉంది కదా.
కంచిలో కానీ ఎక్కడైనా సరే మొత్తం ఆపేసారు.
మన మంచి మూడు ఎకరాలు వస్తుంది మంచి అదే మంచి మూడు
పది ఎకరాలు పది ఎకరాలు జావాలు వేసాము.
ఆ జామాయిలు పొలాలు లేని వాళ్ళు చాలా మంది
ఎకరాలు శంకర పంచాయతీలో శివ ఎవరు చేయొద్దంటే చేయదు, ఆపేయండి. రోడ్లు పెట్ట దున్ను కూడా దున్నే మీరు యాసెస్ మీ తాత దున్నే వదిలేయండి, ఇల్లు వరకు వదిలేయండి.
గ్రామం ఎత్తుపోయి ఎక్కువ గ్రామం ఎత్తుపోయి ఎక్కువ రోడ్డు రోడ్డు
ఇంకా ఆయన రోడ్డు తూర్పు మొత్తం దొరికించి
దాంట్లో ఏమంటే సగం ఒక సైడ్ ఇల్లు కొంచెం తగలుతాయి సార్. ప్లస్ ఏంటంటే దొడ్లు కూడా
ఇల్లు
ఇల్లు లేవు,
తగలుతాయి.
అసలు ఏడవలేదు. ఇల్లు అసలు ఏడవలేదు.
ఇల్లు ఇల్లు వదిలేయండి, ముందు ఖాళీ చేసి పంచాయతీ పంప చెప్పండి చాలు.
సార్ రోడ్డుకి సార్ క్లారిటీ
ఎమ్మెల్యే గారికి ఆర్డీఓ గారికి చెప్పి చేస్తున్నాం. చేద్దాం, మీది కూడా చేద్దాం.
మా చేసిన మేము మీరు వచ్చినాక మేము రెండు ఇదివరకు సార్ మీరు సిమెంట్ రోడ్డు వాళ్ళు ఇష్యూ చేసేటప్పుడు కూడా మీరు వచ్చి చెప్పారు వాళ్ళకి ల్యాండ్ విషయం ఉంది మీది, దీన్ని వదలమంటే కూడా వాళ్ళు ఇవ్వాలి రావాలి.
గుర్తుంది. ఇవ్వ ఇవ్వరు వాళ్ళు, ఇవ్వరు.
మీరు వచ్చిలా నువ్వు కూడా వచ్చి మా శంకారంలో కూడా ఉంది కదా.
కంచిలో కానీ ఎక్కడైనా సరే మొత్తం ఆపేసారు.
మన మంచి మూడు ఎకరాలు వస్తుంది మంచి అదే మంచి మూడు
పది ఎకరాలు పది ఎకరాలు జావాలు వేసాము.
ఆ జామాయిలు.
ఎకరాలు ఆపేస్తాం సార్, అన్నీ ఆపేయండి.
ఆర్డీఓ గారు అర్జీ అయిపోయి
పట్టుకోండి, ఇష్టం అందరికీ ఇస్తున్నాం. పట్టుకోండి, మేము ఇప్పుడు చేసినా మనం
నీ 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 పేపర్లో నీ నీ ప్రస్తావన నాకు ఇదే.
మన శంఖవరం పంచాయతీ వెంకటాయపాలెం గ్రామం. మా ఊళ్ళో మూడు వందల రెండు సర్వే నెంబరు మూడు వందలు రెండులో ఒకటి ఎకరా ఐదు వందల ఐదు పదమూడు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు, ఐదు వందల మనగా ఐదు వందల రెండులో ఏడు ఎకరాల తొంభై ఒక సెంటు, రెండు వందల తొంభై ఏడులో ఒకటిలో ఎనభై ఏడు సెంట్లు, రెండు వందల డెబ్బై మూడులో రెండు వందల డెబ్బై ఒక సెంటు, రెండు వందల డెబ్బై నాలుగులో రెండులో ఎనభై ఏడు సెంట్లు, రెండు వందల ఎనభై ఐదులో మూడులో తొంభై తొమ్మిది సెంట్లు, ఐదు వందల తొమ్మిదిలో తొమ్మిది ఎకరాల నలభై సెంట్లు, ఐదు వందల రెండు వందల ఎనభై మూడులో రెండు వందల పదమూడు సెంట్లు.
రెండు వందల ఎనభై నాలుగు.
కావున దీంట్లో కావున దీంట్లో అతిగా ప్రవర్తించి వైసీపీ గవర్నమెంట్లో చేసిన అవినీతి మామూలుగా వైసీపీ నాయకుడు అనేవాడు మూడు వందల రెండులో మూడు వందల రెండులో రెండు వందల తొంభై ఏడులో రెండు వందల ఎనభై ఏడులో రెండు వందల తొంభై ఏడులో ఈ సర్వే నెంబర్లు వైసీపీ నాయకుడు కబ్జా చేసి దాన్ని సాగు చేసుకుని ఎన్ని మంది అర్జీ ఇచ్చిన ప్రభుత్వం ఎంఆర్ గారు పట్టించుకోకుండా మా గ్రామంలో ఇప్పటికీ అప్పటికి వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసుకుంటా తర్వాత మిగిలిన కొంతమంది ఇంకా సర్వే నెంబర్లు చెప్పే కదా వాటంటల్లో అన్నీ వాళ్ళ ఇష్టపరంగా చెట్లు తీయటము, చెట్లు జామాలు నాటేయటం, చెట్లు నాటడం, నిమ్మ చెట్లు వేయటం, బోర్లు వేయటం అన్నీ చేస్తుంటారు. మేము ప్రభుత్వం గతంలో తెలియపరిచి ఎన్ని మాటలు అర్జీ ఇచ్చినా ఎంఆర్ఓలు స్పందిస్తలేక మేము సార్ మేము మా బాధలు చెప్పుకుంటా నేను మా ఊరు గ్రామస్తులు పొలం లేని నిరుపేదలు తీసుకొచ్చి మేము అర్జీ చేయడంగా జరిగింది. అప్పుడు గతంలో కూడా ఐదే సార్లు ఇచ్చాము, పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ద్వారా మేము ఎంఆర్ఓకి తెలియపరిచింది ఏంటంటే, ఇప్పుడే సార్ మీరు ఆ ఉన్న పొలం అంతా ఆపేసి గవర్నమెంట్ శోధన చేసుకొని బోర్డులు ఎమర్జెన్సీగా పెట్టించేసి ఆ భూముల ఎవరున్నా తొలగించేసి ఎవరు లేని పొలం లేని వాళ్ళకి ఒకరిని కాకుండా ప్రతి ఒక్క పేదవాడికి పొలం పంప పంపిణీ చేయాలని మేము తెలియపరుస్తాం. మా ఎమ్మెల్యే గారికి మేము దృష్టికి తీసుకుపోతున్నాము. అట్లే మా ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి మేము తెలియపరచుకుంటా మామూలుగా మా గ్రామస్తులుగా మేము కార్యకర్తగా మేము ఉన్న ప్రజలు పొలం లేని అందరం తీసుకొచ్చి మేము ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చి ఆ పొలం లేని వాళ్ళు ఎవరు చేసుకున్నా ఆపేసి ఆ పొలం లేని వాళ్ళకి ప్రస్తుతం భూమి లేని పేదలు చాలా మంది ఉండరు, వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మా ఊరు వెనకబడిన బీసీలు చాలా వెనకబడి ఉంది, ఎస్టీ అందరూ వెనకబడి ఉంటారు, వాళ్ళందరికీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
గ్రామ గ్రామ కమిటీ అధ్యక్షుని నేను. నా పేరు భూమిరెడ్డి నరసింహారెడ్డి. స- సర్వే నెంబరు మూడు వందల రెండు సర్వే నెంబర్లో ఉన్న పొలము ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారికి, మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ఈ దృష్టిని పరిశీలించి పేద నిరుపేదలకి ఇవ్వాలని కోరుతున్నాను. ఈ పొలం అంతా సర్వే చేసి శంఖవరం పంచాయతీ అంతా ఆక్రమంత పొలం అంతా సర్వే చేసి లేని ప్రజలకి ఇవ్వాలని కోరుతున్నాను.
పొలం అంతా సర్వే చేసి శంఖవరం పంచాయతీలో ఆక్రమిత పొలం సర్వే చేసి లేని ప్రజలు.